హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజైతే నేను నా బ్లౌజ్ని కట్ చేసి మీకైతే చూపిస్తున్నాను. ఇదిగోండి, ఈ శారీ అయితే నేను అమెజాన్లో తీసుకున్నాను. 600 అయితే పడింది. ఈ ఎలా ఉందండి నాకైతే? ఈ పాలపెట్ట కలర్ అంటే నాకు చాలా ఇష్టం. ముఖ్యంగా ఈ కలర్ కోసమే తీసుకున్నాను ఈ శారీ అయితే. నాకు అంత పిచ్చి అన్నమాట ఈ బ్లూ కలర్ అంటే. ఇదిగోండి, బ్లౌజ్ ముక్క అయితే తీసేసాను. కిందేమో బార్డరు కొంచెం పెద్దగా ఇచ్చి పళ్ళు ఎలా ఉందండి, పైనేమో చిన్న బార్డర్ వచ్చిందనమాట. ఆ విధంగా ఉంది సారీ, లైట్ వెయిట్గా బాగుంది. అయితే ఇదిగోండి, లైనింగ్ అయితే నేను బ్లూ కలర్ తీసుకున్నాను అనమాట. ఇలా రెండు కలర్లు వచ్చినాయి అనుకోండి, నెట్లా పైకి కనపడుతుంది అనుకోండి, మీరు ఏ కలర్ తీసుకోవాలబ్బా లైనింగ్ అని కన్ఫ్యూషన్ అవుతారు. ఇక్కడ చూడండి, నాకు బ్లూ అంటే ఇష్టం కాబట్టి బ్లూ హైలైట్ అయ్యేలాగా ఉండాలి కాబట్టి నేను బ్లూ కలర్ తీసుకున్నాను. పింక్, లైట్ పింక్ వచ్చింది కానీ అది నాకు అంతగా ఇష్టం ఉండదు కాబట్టి నేను లైట్ పింక్ లైనింగ్ తీసుకోలేదు. మనకి ఏ రంగు హైలైట్ అవ్వాలనుకుంటామో శారీలో ఆ రంగు లైనింగ్ తీసుకోవాలి, జాకెట్ అయినా మనం లోపల లంగా అయినా సరే. ఇదిగోండి, నేను జాకెట్ అయితే 20 నిమిషాల్లో కుట్టేస్తానండి. షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేశాను, చూసారా మీరు? ఇదిగోండి, నా బ్లౌజ్ ముక్కలు అన్నమాట ఇవి. మెజర్మెంట్స్ ఇలా తీసేసుకుని ఒక డబ్బాలో పెడతాను. నాదే కాదు, రెగ్యులర్గా వస్తారు కదా కస్టమర్స్, వాళ్ళే కూడా ఇలాగే చుట్టేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసేసి ఇంకా నేను ఒక డబ్బాలో పెట్టుకుంటాను అనమాట. దాని మీద పేర్లు రాసేసి ఇలా కట్ చేసేసాను అనుకోండి, ఎంత ఈజీగా కట్ చేసేదానికి టైం ఇంకా ఉండిపోద్ది కదా, ఇంక కుట్టడమే అంటే ఈజీగా అయిపోతాయి అనమాట జాకెట్లు, అంత ఈజీ. అయితే ఎప్పుడైనా వాళ్ళు కొంచెం పొడవు పెట్టమనో మెడ పెంచమనో అప్పుడు మోడల్ పెంచమనో ఆ భాగంలో పెంచుతాను అనమాట. ఇదిగోండి, నేనైతే ముక్కను వేసేసాను. కింద అయితే మనకి పట్టీ కొలతకి ఖర్చు అయితే గీసేసాను, చూసారు కదా. ఇదిగోండి, నా బ్లౌజ్ అయితే ఇదన్నమాట. ఆది బ్లౌజ్ అయితే తీసుకున్నాను. అయితే నేను ఇక్కడ కట్ వర్క్ మోడల్లో డిజైన్ చేసుకోవాలి బ్లౌజ్ అయితే అనుకున్నాను. అయితే దానికి తగ్గట్టే కటింగ్ చేస్తాను. చూడండి ఎలా చేస్తున్నాను. మొదటగా నేను కింద డాట్ దగ్గర పట్టుకుని వెనకాల భాగంలో షోల్డర్ దగ్గర పట్టుకుని ఇదిగోండి మడత పెట్టి ఇక్కడ మనం టిక్ మార్క్ చేసుకున్నాం కదా కింద పట్టీకి, దాని మించి నిలబెట్టి ఇదిగోండి పొడవు టిక్ మార్క్ అయితే చేస్తాను. చూసారు కదా, రెండు, ఒకటేమో ఖర్చుకి పైకి అసలు ఎక్కడి వరకు ఉంది అదొకటి, రెండు టిక్ మార్కులు. పొడవు అయిపోయింది కదండి. నెక్స్ట్ మంది లూజ్ అన్నమాట. ఇంకా వెడల్పు అయితే చూసేద్దాం. ఇలా సంకల దగ్గర జస్ట్ కిందకు పట్టుకుని ఇలా ఫోల్డ్ చేయాలండి బ్లౌజ్ని అయితే. చూస్తున్నారు కదా, ఇలా ఫోల్డ్ చేసి మధ్యలోకి ఇలా పెట్టి మీరు వెడల్పుని టిక్ మార్క్ చేయవలసి వస్తుంది. చూడండి ఎక్కడి వరకు ఉంది కరెక్ట్గా అక్కడ ఒక టిక్ మార్కు. ఇంకా మీరు ఖర్చుకి 2 ఇంచులు టిక్ మార్క్ చేసుకోవాలండి. ఇది వెడల్పు కొలత అయితే. బ్లౌజ్కి కావలసిన వెడల్పు కొలత అయితే టిక్ మార్క్ చేసేసుకున్నాం కదా మనం పొడవుని, అలాగే వెడల్పుని కూడా టిక్ మార్క్ చేసుకున్నాం. నెక్స్ట్ వచ్చేసి ఇదిగోండి నడుం కాడైతే నడుము ఎంత ఉంది అంతా టిక్ మార్క్ చేస్తున్నాను. ఎక్కడి వరకు ఉంది అక్కడ వరకు టిక్ మార్కు, పైకి ఒక టిక్ మార్కు ఖర్చుకన్నమాట. ఇవన్నీ కొలతలు కూడా కింద పట్టీకి లైన్ గీసుకున్నాం కదా, దాని మించి వస్తాయి. ఈ కొలతలన్నీ గమనించాలి మీరు. మనం పొడవు అలాగే వెడల్పు చేసేసుకున్నాం కదండి, ఇలా డబ్బా కింద గీసేసుకున్నాం అనుకోండి, మనకి చాలా ఈజీగా అనిపిస్తుంది. చూడండి, ఖర్చు కూడా గీసేసాను. ఇది ఖర్చు అన్నమాట. ఇలా డబ్బా కింద గీసేసుకున్నాం కదా, ఇందులోనే మనకి వెనక భాగం వస్తుంది. ఇదిగోండి, షోలర్స్ అయితే ఇలా పట్టుకుని ఇలా సర్దుకుని నీట్గా మనం టిక్ మార్క్ చేసాం కదండి మెడకని, ఆ పైనున్న టిక్ మార్క్ మీద పెట్టి మెడని ఇలా సర్దుకోవాలి నీట్గా. ఇప్పుడు మనం మెడ లోతుని షోలర్ని టిక్ మార్క్ చేస్తామన్నమాట. ఇదిగోండి, మెడ లోతుని అయితే టిక్ మార్క్ చేస్తాను. షోలర్ దగ్గర ఎక్కడ వరకు ఉంది అక్కడ వరకు టిక్కు, ఖర్చుకి యువతలకు టిక్కు, మళ్ళీ అవతలకండి కుట్టు ఎక్కడి వరకు ఉంది అక్కడ వరకు టిక్కు, అవతలకి ఖర్చుకు టిక్కు. ఇదిగోండి, షోలర్ కొలతలు అయితే రెడీ అయిపోయింది, చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి సంక లోతునైతే మనం తీసుకుందామండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను నీట్గా ఇలా సర్దేస్తున్నాను సంకను వేసి. ఇక్కడ మనం అసలు టిక్ మార్క్ చేసాం కదా షోలరు, ఆ టిక్ మార్క్ మించి పెట్టాలన్నమాట సంకనైతే. ఇదిగోండి, ఇదైతే ఖర్చు అన్నమాట. కుట్టేసాక జాకెట్ కాబట్టి ఇలా ఉంది. ఇలా పైకి కొంచెం ఖర్చు వదులుకుని ఇలా పెట్టుకోవాలి నీట్గా. ఇదిగోండి, వేలైతే పెట్టాను కదా, ఒక గోరంచు ఖర్చుని ఏలు పైకి పెట్టి టిక్ మార్క్ చేసుకోవాలి. సంకలోతు అలా నీట్గా వచ్చేస్తుంది. ఇంకా మనం సంక ఎత్తుని టిక్ మార్క్ చేసుకుందాం. చూడండి, ఇక్కడ కార్నర్లో పెట్టేసి ఈ సంక ఎత్తుని నీట్గా ఎంత పొడవు వచ్చింది సంక ఎత్తు అంత పొడవుని టిక్ మార్క్ చేసేసుకుందాం. ఇదిగోండి, ఇక్కడ వరకు వచ్చింది. పైకి ఖర్చుకి టిక్ మార్క్ చేశాను. మనకి సంక ఎత్తు రెడీ అయిపోయింది. ఇక ఒకసారి కలిపేయకుండా ఇలా చిన్న చిన్న టిక్ మార్కులు చేసుకుంటూ ఈ మార్కింగ్స్ని కలిపేసుకుందాము. వెనక భాగాన్ని మాత్రమే ఇలా నీట్గా టిక్ మార్క్ చేసేసుకున్నారనుకోండి, ఇంకా ఎదర భాగం చాలా ఈజీగా మీరు తీసేయగలుగుతారు. మంచి కొలతలు కూడా మీకు పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇంకా మీ ఆది బ్లౌజు చక్కగా ఉందంటే ఇంకా అలా దిగిపోద్దండి ఈ కటింగ్లో అయితే. ఎంత ఈజీ కటింగ్ అంటే మీరు ఎన్ని జాకెట్లైనా కుట్టేయగలరు, అంత ఈజీ అన్నమాట. చూసారు కదా, మీరు కటింగ్ చేస్తుంటే మీకు ఇవి ఈజీ అనిపించిందా లేదో కామెంట్ చేయండి. ఈ బ్లౌజ్కి వచ్చేసి కట్ వర్క్ మోడల్ అయితే డిజైన్ చేద్దాం అనుకున్నాను కదా. ఇదిగోండి, వేలు చివరైతే హాఫ్ ఇంచ్ ఉంటుంది చూడండి. ఇలా పెట్టి నేను మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఇంకా ఇదే లెవెల్లో మొత్తం చివరి వరకు మెడంతా మార్కింగ్ చేస్తాను అన్నమాట. మనం కట్ వర్క్ చేసినప్పుడు ఆ డిజైన్ లోపలికి వస్తుంది కదా, దానికోసం మనం ఇలా ఒక హాఫ్ ఇంచ్ని మెడని తీసుకోవాలన్నమాట అవతలకి. చూసారు కదా, ఇలాగా మార్కింగ్ చేసేస్తున్నాను. చాలా ఈజీ అని మెథడ్ అండి. నేను ఎక్కడ టేపీ అయితే ఉపయోగించను. అయితే బ్లౌజు మోడల్ని బట్టి మెడని నేను కట్ చేయకుండా ఉంచుతాను అన్నమాట. కొన్ని మోడల్స్కి అయితే మెడని కట్ చేసేస్తాను.
ఇంకా మగ్గం వర్క్ చేసుకున్న బ్లౌజులు వస్తాయి కదా, వాటికి కూడా మెడ కట్ చేయకుండా, ఇంకా బ్లౌజ్ నెక్స్ ఉంటాయి కదా, వాటికి కూడా మనం మెడని కట్ చేయకుండా అవి వేస్తామన్నమాట. వేసి తిరిగేస్తాం కదా, అప్పుడు కట్ చేస్తాం మనం మెడ అయితే. చూసారు కదా, ఇప్పుడైతే నేను కట్ వర్క్కి మెడ అయితే కట్ చేయనండి. బకరం కాగితం మీద మనం మెడని డ్రా చేసి ఈ లైనింగు అసలు ముక్క మీద వేసి వెనక్కి తిప్పేస్తాం అన్నమాట మెడని. అందుకోసమే మెడని ఇప్పుడు కట్ చేయము. బకరం కాగితం కంపల్సరీగా ఉండాలండి ఈ కట్ వర్క్ డిజైన్కి అయితే, నిలబడాలి కదా మరి, అందుకోసం. ఇదిగోండి కట్ వర్క్ ఇలా ఎలా వస్తాయని చూపిస్తున్నాను మీకైతే. మీరు ఇప్పుడు మరి ఎదర ముక్క తీసుకోవాలి కదా, ఎలా తీసుకుంటారు అనేది చూడండి. ఇక్కడ మనం అసలు మన షోల్డర్ మార్కింగు ఎక్కడ వరకు ఉంది, ఆ మార్కింగ్ని మనం వెనక్కి కూడా ఇలా గీచుకోవాలి చిన్నగా. అంటే మనం ఎదర ముక్క తీయాలి కదా మరి ఫ్రంట్, దానికోసం సహాయపడుతుంది అన్నమాట. ఇంకా సంక ఎలా ఉంది అలాగా గీసేసుకోండి. ఇక్కడైతే మనకి సంక ఎత్తు దగ్గర కొంచెం గీసుకోండి. ఇదిగోండి ఇక్కడైతే షోల్డర్ ఎలా ఉంది అలా గీసుకోండి. ఇలా గీసుకోవాలండి కొద్ది కొద్దిగా. అలా గీసుకుంటే మనకి ముక్క కదిలిపోయినా అలాగే ఉంటుందన్నమాట. వెడాల్పులు గట్టాను. ఇదిగోండి ఇక్కడైతే కొంచెం గీసాను. ఇదిగోండి ఇది వెడాల్పు అన్నమాట. వెడాల్పు కదిలిపోయిన మొక్క అలాగే ఉంటుంది మీరు గీసిన గీతలను బట్టి. ఇదిగోండి షోల్డర్ ఎక్కడి వరకు ఉంది అక్కడ గీసుకున్నాను కదా. గీసుకున్నాక ఇంకా ఈ షోల్డర్ మార్కింగ్ మీద నుంచి మనకి ఎదర మేడ వస్తుంది అన్నమాట. దానికోసం కానీ మనం ఈ షోల్డర్ మార్కింగ్ చేసుకున్నాము. ఇక మనం జాకెట్కి ఎదర ఫ్రంట్ సంక ఎత్తుని మార్కింగ్ చేసేసుకుందామండి. ఇదిగోండి ఇక్కడైతే నేను సంక దగ్గర పెట్టుకున్నాను, కుట్టు దగ్గర నేను కొంచెం ఖర్చుకైతే డ్రా చేశాను, చూసారు కదా. దాని మీద కుట్టును పెట్టి కింద మనకి క్రాస్ బెల్ట్ ఉంది కదా అక్కడ వరకు మార్కింగ్ చేయాలి. సంక ఎత్తు అన్నమాట ఇది, ఫ్రంట్ సంక ఎత్తు. చూడండి క్రాస్ బెల్ట్ ఉంది కదా, ఆ కుట్టు దగ్గర మార్కింగు, కిందకి ఖర్చుకో మార్కింగు, ఇది పైకి కలిపేది. ఇది సంక ఎత్తు, ఫ్రంట్ సంక ఎత్తు రెడీ అయిందండి. ఇంకా వెనకాల ముక్కతో ఎదర ముక్కకి ఇంకా పని లేదు కాబట్టి తీసేద్దాము. ఇక మనం కొలవలసింది ఎదర మెడని కొలవాలన్నమాట. ఇక్కడ డబ్బాలాగా గీసాం కదా, అదైతే నేను చెరిపేస్తున్నాను. ఇంతకుముందు వీడియోలో కూడా ఇలాగే చెరిపేశాను కదా, అంటే మీరు కన్ఫ్యూషన్ అయిపోతారు కదా ఈ మార్కింగ్లన్నీ చూసనేసి, అందుకని. ఇదిగోండి నేనైతే ఎదర మెడని డ్రా చేస్తున్నాను. దానికి గాను ఈ ఉక్కిసలు పట్టి దాన్నే తీసుకోవాలి, తాళ్ళు పట్టి దాన్ని తీసుకోకూడదు అన్నమాట ఈ కొలతకి. ఉక్కిసలు పట్టీని ఇలా చక్కగా నీట్గా సర్దుకుని మెడని డ్రా చేసేసుకోవాలి. మెడ ఎంత ఉంది ఆ ప్రకారంగా. ఇక్కడ క్రాస్ బెల్ట్ ఉంది కదా, క్రాస్ బెల్ట్ ఉన్న కాడ టిక్ మార్క్ చేసుకుని మధ్యలో డాట్కి గాను ఇంకో టిక్ మార్క్ చేసుకుని ఖర్చుకు గాను ఒక టిక్ మార్క్, ఇలా 3 టిక్ మార్కులు వచ్చాక జాకెట్ ముక్కను తీసేసి ఇక ఎదరమెడ నీట్గా రౌండ్గా వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని నీట్గా గీసేసుకోవాలి రౌండ్నెస్ అయితే. ఇంకా మనం మెడని గీసేసామండి, పట్టీ కొలత అయిపోయింది, సంక ఎత్తు కూడా అయిపోయింది ఫ్రంట్కి. మరి మిగిలిన్నది ఛాతి పొడవు అన్నమాట. ఇప్పుడు ఛాతి పొడవునైతే మనం కొలుచుకుందాం, ఓకేనా. ఇదిగోండి ఫ్రంట్ ముక్కని షోల్డర్ మధ్యలో పట్టుకుని ఒక చేత్తోటి ఇంకా పైన అయితే ఖర్చుకి ఒక లైన్ గీసేసుకోవాలి ఖర్చుకి. కింద అయితే పెద్ద డాట్ దగ్గర ఒక చేత్తో పట్టుకుని పైన షోల్డర్ దగ్గర ఒక చేత్తో పట్టుకుని అలా పెట్టేసుకోవాలన్నమాట. ఇది ఛాతి పొడవు. ఇక్కడ ఒక విషయం ఏంటంటే సాగదీయకండి, సాగదీశారంటే పొడవు ఎక్కువ వచ్చేస్తుంది ఛాతి పొడవు, గమనించండి. ఇప్పుడు మనం పట్టి కాడ టిక్ మార్క్ని ఛాతి టిక్ మార్క్ని కలుపుకుంటూ మనం సంక ఎత్తు టిక్ మార్క్కి టిక్ మార్క్ చేసేసుకున్నాం. ఇంకా ఫైనల్గా మిగిలింది మనకి సంక లోతండి. మనం ఫ్రంట్ ముక్కకు సంక లోతు చేస్తాం కదా అదన్నమాట. ఒక హాఫ్ ఇంచు పావు ఇంచు వరకు తీసేసుకోవాలి నీట్గా. ఇదిగోండి నేనైతే కట్ వర్క్ ఎదరు కూడా పెడుతున్నాను కదా మోడలు, దానికోసం గాను ఇంకా ఇందాకడ కొలతతో లాగానే గీసేస్తున్నాను, టిక్ మార్క్ చేసుకుంటున్నాను అనమాట. అయితే వెనక ముక్కని మనం ఇలా మోడల్ కానీ కట్ వర్క్ అని ఉంచేసాం కదా మెడ కట్ చేయకుండా, మరి ఫ్రంట్ ముక్కనైతే కట్ చేసేసుకోవాలండి. ఇది రెండు ముక్కలు వస్తాయి కదా మరి అటోటి ఇటోటి, కాబట్టి ఇది విడిపోతాయి. దీన్ని అయితే కట్ చేసేస్తాను. కట్ చేసి కూడా దీన్ని చక్కగా మనం కట్ వర్క్ మోడల్ కుట్టుకోవచ్చు. అది ఎలాగో నేను ఆ వీడియో తొందరలో పెడతానండి. ప్రస్తుతానికి నేనైతే ఈ బ్లౌజ్ కటింగ్ మీకు వివరంగా పెడదాము. కటింగ్ ముఖ్యం రావాలి కదా, మనం ఎన్ని మోడల్ అయినా కుట్టుకోవచ్చు. ముంద కటింగ్ నీట్గా వచ్చి ఉండాలి. వచ్చి జాకెట్లు బాగా కుదురుతున్నాయంటే కొన్ని వేల మోడల్స్ కుట్టుకోవచ్చండి. అదేం పెద్ద విచిత్రం ఏం కాదు. ముందు కటింగ్ నీట్గా రావాలి, స్టిచ్చింగ్ నీట్గా రావాలి. ఇవి రెండు వస్తే మనం షోరూంలో రకరకాలు చూస్తూ ఉంటాం మోడల్స్, అవి కూడా చూసిన వెంటనే కుట్టగలుగుతాం. ముందు ఈ విధానం రావాలండి మనకి. ఇదిగోండి నీట్గా కట్ చేస్తాను కదా, ఇంకా చెయ్యి అయితే కొలుస్తున్నానండి. చేతికైతే మనం ఇలా మడత పెట్టుకుంటాం కదా, 4 మడతలు ఫోల్డ్. నాకు సరిపోలేదండి పొడవు, అందుకోసం నేను ఈ వైపుకు వేసుకున్నాను మొక్క అయితే. పొడవు సాలినప్పుడు యువతల వైపుకి వేసుకోవాలి, కాకపోతే ఒక్కొక్కసారి యువతల వైపుకి వేసినప్పుడు వెడల్పు తక్కువ వస్తుంది అనమాట. అందుకోసం సంకల ముక్కలు అతకవలసి వస్తుంది. ఈ ముక్కకైతే బాగానే ఉంది వెడల్పు. ఇదిగోండి
పొడవు అయితే టిక్ మార్క్ చేశాను, ఖర్చు కూడా పైకి చిన్నగా టిక్ మార్క్ చేశాను. చెయ్యి చివరైతే టిక్ మార్క్ చేస్తున్నానండి. ఇదైతే ఖర్చుకి. ఇంకా తర్వాత సంక ఎత్తును కూడా చెయ్యి చివరన టిక్ మార్క్ చేశాను. ఇక మనం చెయ్యిని క్రాస్గా గీసేసుకుందాము. ఇదిగోండి, ముందుగా ఒక లైన్ ఎలా గీసేసుకుని ఒక ఇంచు వరకు ఎదరికొచ్చి ఇంకా డౌన్గా మనం ఆ టిక్ మార్క్ మీద కలిపేశారంటే మీరు హ్యాండ్స్ క్రాస్గా చక్కగా నీట్గా కట్ చేసేయగలుగుతారు. చూసారు కదా, ఈ విధంగా టిక్ మార్క్ చేసేసుకుని ఇంకా హ్యాండ్ అయితే కట్ చేసేస్తున్నాను. అయితే ఈ చెయ్యి చివరి చూడండి, ఖర్చు ఎక్కువ పెట్టాను కదా అక్కడ చూడండి, ఇక్కడ మనకి పట్టీ కొలత ఎక్కువ పెట్టాను కదా, ఎందుకంటే కట్ వర్క్ చేస్తాను కదండి డిజైను, అందుకోసం అంత ఎక్కువ ఖర్చు పెట్టాను అనమాట. ఈ రెండు ఇలా అతికి వస్తాయి కదా, అవతల వైపుకి వేసాం కదా మొక్క, అందుకని విడదీస్తున్నాను ఈ రెండింటిని. ఇంకా మనకి చెయ్య కొలత అయితే అయిపోయిందంటే ఇంకా మిగిలింది మనకి క్రాస్ బెల్ట్లు. క్రాస్ బెల్ట్లు అయితే తీసేసుకుందాం. ముందు ఎదరకి ఖర్చుకి కింద ఖర్చుకి ఇలా రెండు మార్కింగ్లు చేసుకున్నాక ఈ కార్నర్ ఉంది కదండి మూల, ఆ మూల మీద పెట్టేయాలండి ఇలాగా మన క్రాసు బెల్టు జాకెట్ని ఎంత ఎత్తుంది ఒక టిక్ మార్కు, ఖర్చుకి పైకి ఒక టిక్ మార్కు. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తుందా కుట్టు, దానిపైన ఏలు పైకి కొంచెం పైకి ఖర్చుతో పళంగా టిక్ మార్క్ చేయాలి. తర్వాత ఇక్కడ కుట్టు ఎక్కడ వరకు ఉందో టిక్ మార్కు, ఖర్చుతో పళంగా టిక్ మార్క్ చేసాను చూడండి, ఖర్చు బయటికి కనిపించింది కాబట్టి. ఇక్కడ ఎత్తుని చివరిని కూడా టిక్ మార్క్ చేశాను ఖర్చుతో పళంగా పైకి. ఈ మూడు కలిపేసుకున్నారంటే మీకు క్రాస్ ముక్కలు వచ్చేసినట్టే. కటింగు చాలా ఈజీ అనిపించిందా లేదో కామెంట్ చేయండి. కొత్తవారు తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా కామెంట్ చేయండి కామెంట్ సెక్షన్లో.
అయితే నేను ఒక విషయం చెప్పాలనుకున్నాను హ్యాండ్స్ కటింగ్ చేసినప్పుడు మీకైతే, ఎందుకంటే హ్యాండ్స్ లోతునైతే నేను తీయలేదండి, ఇక్కడ తీయనండి నేను యాక్చువల్గా మిషన్ మీద కుట్టినప్పుడు అయితే తీస్తానమాట. హ్యాండ్ లోతు అయితే మనం ఎదర ఫ్రంట్ ముక్కకు లోతు తీసుకుంటాం కదా సంక లోతు, అలాగే హ్యాండ్కి కూడా సంకలోతు తీస్తాం కదా ఒక పావించు అదన్నమాట. అది నేను మిషన్ మీద కుట్టినప్పుడు తీస్తానన్నమాట, ఇక్కడ కటింగ్ దగ్గర తీయను. ఎందుకంటే మనకి లైనింగ్ ముక్కలైనా ఏదైనా కుట్టినప్పుడు అది ఎడం వైపుకి వెళ్తుందా కుడి వైపుకి వస్తుందా అని తెలియదు అన్నమాట. ముందుగా కుట్టేస్తాం, తర్వాత అది ఎదరకి వెళ్ళవలసింది వెనక్కి వచ్చిందనుకోండి, మళ్ళీ కింద కుట్టింది తిప్పి మళ్ళీ దాన్ని సరి చేసుకోవాలి. అందుకోసం మనం ఇక్కడ కట్ చేసుకునే కంటే మనం స్టిచ్చింగ్ చేసేటప్పుడే హ్యాండ్ లోతుని తీసుకుంటే మంచిదన్నమాట. క్రమేణా మీకు అర్థం అవ్వకపోయినా నేను చెప్తానులేండి, మీకు అర్థమవని ఏమన్నా ఉంటే వాటి మీద వీడియోలు చేద్దాం. ఇదిగోండి లైనింగ్ ముక్కల్ని జాకెట్ ముక్క మీద వేసేసి నీట్గా కట్ చేసేస్తున్నాను. నేను చెప్పాను కదా జాకెట్ ముక్కని కట్ చేసినప్పుడు ఎక్కువ ఉంచను, ఈ లైనింగ్ ఎంతవరకు ఉందో అంతవరకే నీట్గా కట్ చేస్తాను, నీట్గా వచ్చేస్తుంది ఫినిషింగ్ కూడా. ఇలా కన్ఫ్యూషన్ ఏం ఉండకుండా నీట్గా ఇలా ఉంటుంది నా కటింగ్ అయితే. చూడండి ఫ్రంట్ ముక్కలు కూడా ఎలా ఉందో లైనింగ్ అలాగే కట్ చేశాను. అతికేటప్పుడు కూడా నీట్గా వస్తుంది, చూపిస్తాను మీకు, క్రమేణా వీడియోలు పెడుతూ ఉంటాను. ఈ బ్లౌజ్ అయితే మళ్ళీ స్టిచ్చింగ్ వీడియో కూడా మీకు పెడతానండి. నేను ఈ వర్క్ కట్ వర్క్ ఎలా చేశాను మోడల్ అనేది
అది కూడా చాలా ఈజీగా చేస్తాను. అది కూడా మీకు వీడియో వస్తుంది, తప్పకుండా చూడండి.
వీడియోకి
ఒక లైక్ అయితే చేయండి. లైక్ చేయడం వల్లే వీడియోలు సజెషన్ చేయబడతాయి. అలాగే మీకు ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే ఈజీగా అయిపోయి కటింగ్ని షేర్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.